వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నిక నామినేషన్లలో భాగంగా ఐదవ రోజైన సోమవారం పదమూడు మంది అభ్యర్థులు పదహారు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ములుగు రెవెన్యూ అదనపు కలెక్టర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్కి వీరు నామినేషన్లను సమర్పించారు. సోమవారం నామినేషన్లు సమర్పించిన వారిలో తెలుగుదేశం పార్టీ నుండి ముండ్ర మల్లికార్జునరావు రెండు సెట్ల నామినేషన్లను, ధర్మ సమాజ్ పార్టీ నుండి బరిగల దుర్గాప్రసాద్ మహారాజ్ ఒక సెట్ నామినేషన్, బీఆర్ఎస్ నుండి ఏనుగుల రాకేష్ రెడ్డి ఒక సెట్, నేషనల్ నవక్రాంతి పార్టీ అభ్యర్థిగా కర్ని రవి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థులుగా పులిపాక సుజాత రెండు సెట్ల నామినేషన్లు, చీదర్ల వెంకట సాంబశివరావు ఒక సెట్, చీదర్ల ఉమామహేశ్వరి ఒక సెట్, తాడిశెట్టి క్రాంతికుమార్ ఒక సెట్, ఐతగోని రాఘవేంద్ర ఒక సెట్, భక్కా జడ్సన్ ఒక సెట్, బుగ్గ శ్రీకాంత్ ఒక సెట్, పాలకూరి అశోక్ కుమార్ ఒక సెట్, దేశగాని సాంబశివరావు ఒక సెట్ నామినేషన్లను దాఖలు చేశారు.